భారతదేశంలో పుట్టి ఉండి ఉండకపోయి ఉంటే ఈ దేశం ఇలా ఉండేది కాదు. హిందువులు భగవద్గీత, క్రైస్తవులు బైబిలు, ముస్లింలు ఖురాన్, వీటన్నిటికన్నా పవిత్రమైన గ్రంథం భారత రాజ్యాంగం. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛని, హక్కుల్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హిందువులు శివుణ్ణి, రాముణ్ణి కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తుని కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితం జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం, అదేవిధంగా మరొక మహనీయుడు వివక్షత అణిచివేత లేని సమ సమాజం కోసం చిన్నప్పటి నుంచి పోరాటం చేసి, దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి, ఇప్పటికీ ప్రపంచంలో ఆయన రికార్డు బద్దలు కొట్ట బతికున్నంత కాలం కేంద్ర మంత్రి, పార్లమెంటు సభ్యులు ఈ రికార్డుని, బాబు జగజ్జీవన్ రామ్ రికార్డుని ప్రపంచంలోనే ఎవ్వరూ ఇప్పటి వరకు టచ్ చేయలే, భవిష్యత్తులో కూడా టచ్ చేయలేరు. అతి చిన్న వయసులోనే ఎంపీగా, ఎంపీ అయిన మొదటి సంవత్సరమే కేంద్ర మంత్రిగా, భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసి ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుట్రలకి ప్రధానమంత్రి కాకుండా చేసినటువంటి పరిస్థితి. అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు గారులని విగ్రహాలని దళిత సమాజం అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేయాలి. వాళ్ళ యొక్క చరిత్రని భావితరాలకు చెప్పాలంటే విగ్రహాల్ని ఆవిష్కరించాలి. ఒక్కొక్క మహనీయుడు వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసి, జీవితకాలం పోరాటాలు చేసి, ఎన్నో బాధలు, కష్టాలు, కన్నీళ్లు అనుభవించి వాళ్ళ కుటుంబం కోసం కాదు, ఈ దేశం.
Please subscribe dot news.